రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. తమ్ముడు నమస్తే, ఒకసారి మీ పేరు, మీ ఫామ్ పేరు ఒకసారి చెప్పండి.
నమస్తే అన్న. మన dairyfarm వచ్చి పండు dairyfarm అన్న. మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఎలాంటి క్వాలిటీ గల బఫెలోస్ ఉన్నాయి?
మన దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై రోజులు ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు ఉంటుంది.
ఓకే
క్వాలిటీ వచ్చి ప్యూర్ murra గేదెలు ఉంటాయి.
ఓకే,
రేటు వచ్చి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా ఉంటుంది.
పాల కెపాసిటీ అందా?
రోజుకు పన్నెండు లీటర్ల నుంచి పదహారు పద్దెనిమిది లీటర్లు ఇస్తాయి అన్న.
ఓకే, చూసుకోవచ్చా ఇక్కడ రైతులు ఇక్కడ ఉండడానికి?
చూసుకోవచ్చు అన్న. రూమ్ కూడా ఉంది, అది నేను ఇబ్బందిగా రూమ్ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, చూసుకోవచ్చు. ఈ రూమ్లో అయితే ఉండి కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ ఎన్ని ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చు.
ఇక్కడ వీటి అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. అన్నీ కూడా సైజులు చూసుకోండి. రేట్ల విషయం ఏమైనా తగ్గిందా ఇప్పుడు ఈ వర్షాకాలం?
తగ్గుతూ అంటే ఏం లేదు, లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై, లక్ష కింద అయితే గేదె లేదు.
ఓకే, లక్ష కింద అయితే గేదె లేదని చెప్తున్నారు.
అవును అవును, అందులో మాట్లాడుకోవచ్చు.
లక్ష నుంచి అయితే లక్ష యాభై వరకు ఉన్నాయి. మాట్లాడుకోవచ్చా? ఓకే, మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు.
ఫిక్స్ ఏం కాదు.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్ప, ఈ గేదె గురించి చెప్పాలంటే.
ఇది murra టాప్ క్వాలిటీ అన్న.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుంది అందరు డెలివరీ అయితే?
ఇది పదహారు లీటర్లు ఇస్తుంది, ఇంకా అవ్వలేదు.
ఓకే, డెలివరీ కాలేక ఇంకా పదహారు లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. సైజులు చూసుకోండి, అన్నీ కూడా క్వాలిటీ గేదెల సైజులు చూసుకోవచ్చు మీరు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి. లక్ష రూపాయల నుంచి అయితే లక్ష యాభై వరకు ఉన్నాయి. పాలు అయితే చెక్ చేసుకున్న తర్వాత కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయం అయితే ఐదు గేదెల పైన తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని కూడా తమ్ముడు అయితే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి అన్ని బఫెలోస్. తమ్ముడు ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పవా?
Eight three zero nine four nine five four two eight.
Okay, ఈ నెంబర్ కాల్ చేస్తే అందుబాటులో ఎనీ టైం కూడా ఉంటారు.
అవునన్న, Okay అన్న.
ఓకే తమ్ముడు, thank you.